హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈ రోజు మేమైతే ఇడ్లీ పిండితోని ఊతప్పం చేస్తున్నామండి. ఇది చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చట్నీ లేకపోయినా అని మామూలుగా అయినా కూడా తినొచ్చు. ఇప్పుడు ఎలాగో చూద్దాం.
ఇక ఊతప్ప చేస్తున్నాండి. ఇక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, క్యారెట్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఉల్లిగడ్డ ఉడక మంచిగా సన్నగా కోసి వేసుకోవాలి. చెప్తుంటే ఇడ్లీ పిండి అండి, ఇడ్లీ పిండి ఇడ్లీ పిండితో చేస్తున్నా. మంచిగా ఒకవేళ మీకు ఉల్లిగడ్డ కావాలనుకుంటే ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. కొంచెం అల్లం వెల్లిగడ్డ కలుపుకోవాలి, కలగలుపుకోవాలి, ఉండాలి. ఉల్లిగడ్డ వేస్తే నా మనవడు మనవరాలు తినరు, వాళ్ళు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తీసేస్తారు మొత్తం వేరేరి. అందుకే క్యారెట్ వేస్తున్నా, కలర్ఫుల్ ఉంటుంది, మంచిగా తింటారు పిల్లలు, హెల్త్కి కూడా మంచిది. అట్లనే
పెంక మీద ఆయిల్ పోసుకోవాలా ఫస్ట్?
ఆయిల్ పోసుకోవాలి,
ఓకే.
ఆయిల్ పోసుకోవాలి, ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడైనాక పోసుకోవాలి.
అమ్మ చిన్నప్పటి నుంచి, అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా కానీ అమ్మ దోశలు, ఇడ్లీలు, వడలు, మైసూర్ బోండాలు, మురుకులు, పొంగనాలు ఇవన్నీ చేసేదండి మా కోసము. ఇంకా నాన్నమ్మ అయితే సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, ఇంకా కందులు అవన్నీ ఉంటాయి కదా, పప్పు చేసే దాంతో చాలా గుర్తున్నాయండి మాకు. సో అప్పుడు కొంచెం తిన్నా, ఒక్క రొట్టె తిన్నా లేకపోతే ఒక్క దోశ తిన్నా అని అది మనకి సరిపోయేది, హెల్తీగా కూడా ఉండేవాళ్ళం మనము. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఎంతలో చూసినా వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇద్దాము, ఏదైనా కానీ హెల్తీ ఫుడ్ వాళ్ళకి పెడదాము అనే మనం పేరెంట్స్ ఆలోచిస్తున్నాం అందరము. ఇప్పుడేమో ఎందులో చూసినా అని కల్తీ అని వినిపిస్తుంది కదా మనకి, సోషల్ మీడియాలో, టీవీలో ఎక్కడ చూసినా అని. అందుకని చెప్పేసి మనం ఇంట్లోనే ఇలాగా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాము పిల్లలకి. అందులో కొంచెం హెల్తీగా వాళ్ళకి ప్రోటీన్స్ అందేలాగా మనము ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనతోని ఇంకా ఇలాగా అన్ని వెరైటీస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంట్లో పేరెంట్స్ అందరూ అలాగే ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఈ జనరేషన్ లో. ఎందుకంటే కొంచెం వన్ బైట్ టూ బైట్స్ తిన్నా అని వాళ్ళు హెల్తీగా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి, మంచిగా ఆడుకోగలగాలి, ఇంకా ఇమ్యూనిటీ పవర్ ఉండాలి అని చెప్పేసి మనము చాలా విధాలుగా ఆలోచించి ఇలా పెడతాము పిల్లలకి.
సూపర్ ఉంటుంది.
ఇంకొకటి వేస్తున్నా.
ఇంకా ఇప్పుడు ఇంకొకటి కూడా వేస్తున్నా అని చెప్తుంది. ఇది పెద్దదిగా వేస్తుంది మనవడి కట్ట, చిన్నది మనవరాలి కట్ట. వెయిట్ చేస్తున్నారు అనమాట వాళ్ళు, టీవీ చూస్తున్నారు, క్రికెట్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మా వాడు అసలు కదలట్లేదు అక్కడ నుంచి. లేకపోతే వచ్చి అమ్మమ్మ అయిందా, అమ్మమ్మ అయిపోయిందా అని చెప్పేసి కొంచెం మాట్లాడుతూ ఉంటాడు.
ఇదే ఉన్న మనవరాలకి, ఇదే ఉన్న మనవనికి
పెద్దగా పెద్ద కడుపని మనమంది.
పెద్ద కాలిందో లేదో చూడాలి కదా నేను.
చూడు.
పడుతుందో పడదు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా మనమడికి మనవరాలకి హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్పేసి వస్తా అని చెప్పేసి వెళ్తుంది వాళ్ళ దగ్గరికి. చేసుకొని బిడ్డ లెవండి లెవండి అని చెప్తుంది పక్కన.
నా మనవరాలు నా మనవరా నా మనవనికి నా మనవరాలకి చిన్నది కదా, వీడు పెద్దోడు కదా, అందుకే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా చేసిన. హెల్త్కి మంచిది పిల్లలకు క్యారెట్ బీట్రూట్ ఇట్లా వాళ్ళు చే ఉత్తగిస్తే తినరు కదా, ఇట్లా చేసి ఇవ్వాలి. ఇడ్లీలా ఇట్లా దోశలా చేసిస్తే తింటారు మంచిగా, హెల్త్కి కూడా మంచిది, మనం కూడా తినవచ్చు. సరే అండి, బాయ్.